Tirupati ఎస్వీయూలో మరోసారి చిరుత కలకలం రేపింది. యూనివర్సిటీలోని లైబ్రరీ వెనుక చిరుత పులి కుక్కను వేటాడి చంపి ఆ కుక్క కలేబరాన్ని వేప చెట్టు పైకి తీసుకువెళ్లి సగం తిని కలేబరాన్ని వదిలి వెళ్ళింది. దీన్ని గుర్తించిన విద్యార్థులు వర్సిటీ అధికారులకు సమాచారం అందించారు. చిరుత సంచారం హెచ్ బ్లాక్, I black హాస్టళ్లకు సమీపంలో ఎక్కువగా ఉండటంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అలాగే నిన్న తిరుమలలోని శిలాతోరణంలో చిరుత కనిపించడం, ఈ రోజు Tirupati లోని ఎస్వీయూలో జింక శునకాలను చంపి చెట్టుపైకి లాక్కెళ్లటంతో విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. Tirupati లోని ఎస్వీయు లైబ్రరీ నుంచి మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
Tirupati Sri Venkateswara విశ్వవిద్యాలయంలో గత కొద్ది రోజులుగా చిరుత సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. ఇప్పటికే ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అటు యాజమాన్యం కానీ ఇక్కడ కా క్వార్టర్స్లో ఉన్న నివాస ప్రాంతంలో ఉన్న వారు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత కొద్ది రోజులుగా చిరుతపులి సంచరిస్తున్నట్లు కూడా అటవీ శాఖ అధికారులకు యాజమాన్యం కూడా విద్యార్థుల ద్వారా తెలుసుకుని వారికి చెప్పడం కూడా జరిగింది. గత పది రోజుల క్రితం ఎస్వి యూనివర్సిటీలోని కొన్ని ప్రాంతాల్లో వారు బోర్డులు కూడా సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. చిరుతపులి సంచారం ఉందని చెప్పి కూడా తెలియజేసే విధంగా సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ట్రాప్ క్రమాలను కూడా ఏర్పాటు చేశారు. చిరుతపులి కథలకు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఫారెస్ట్ అధికారులు ఈ యొక్క ట్రాప్ క్రమాలను ఏర్పాటు చేశారు. అయితే నిన్నటి రోజు ఈ యొక్క ఏదైతే ఎస్వి యూనివర్సిటీ I block వెనక వైపున అంటే లైబ్రరీ బ్యాక్ సైడ్ ఓ చెట్టు పైన కూడా ఒక కుక్క కలేబరాన్ని చిరుత అంటే చిరుతపులి ఆ కుక్కని వేటాడి ఆ కలేబరాన్ని తీసుకొచ్చి చెట్టు పైన కూడా ఉంచడం కూడా ప్రస్తుతం మనం ఇక్కడ స్పాట్లోనే ఉన్నాం. ఆ సన్ ఆ యొక్క దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ యూనివర్సిటీలో చదువుతున్న ఐ బ్లాక్లో చదువుతున్న విద్యార్థులు కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారాన్ని తెలుసుకుంటాం. అంటే ఇక్కడ గత కొద్ది రోజులుగా చిరుతపులి సంచరిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ఐ ఏదైతే సూచిక బోర్డులు ఏర్పాటు చేశారో అలాగే ట్రాప్ క్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చిరుత తరచూ ఇక్కడ సంచరిస్తున్నట్లు కూడా ఈ నిన్న కూడా ఒక కుక్కను కూడా చంపినట్లు కూడా తెలుస్తుంది. మీరు ఇక్కడ చదువుకుంటారు, మీరు ఏం చెప్తారు?
సార్, ఇక్కడ మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం సార్ ఎస్వి యూనివర్సిటీలో. ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల చరిత్రలో ఇక్కడ ఈ పరివాహక ప్రాంతంలో ఎక్కడ వచ్చేది లేదు. ఎక్కడో మాట మాటలు వింటున్నాం కానీ చూసేవాళ్ళం కాదు, జస్ట్ వినేవాళ్ళం మాత్రమే, చూసేవాళ్ళం కాదు. కానీ ప్రస్తుతం ఇక్కడ సంచరిస్తుంది. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే అక్కడ కుక్కని ఈడ్చుకెళ్ళి అక్కడ మా బ్లాక్ ముందరే ఉండేదండి ఆ కుక్క. ఆ కుక్క మాకు తెలుసు ముందుగానే. ఆ కుక్కని తీసుకెళ్ళి ఈడ్చుకెళ్ళి ఇక్కడ చెట్టు మీద తినిందంటే పులి సంచారం ఎంత విచ్చలవిడయిందో మీరు గమనించాలి. దయచేసి మీరు ఆల్రెడీ మీరు హెచ్చరిక బోర్డులు పెట్టారు, కానీ దానికి తగినటువంటి షరతులు వర్తించి బోన్లు బోన్లు కానీ పెట్టినిస్తే మనం చదువుకోవచ్చు. విషయం చాలా ప్రమాదకరమైన విషయం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ బ్లాక్ ముందరే ఇక్కడ మేము చదువుకుంటాము. ఇక్కడ దాదాపు వంద నుంచి నూట ఇరవై మంది ఇక్కడే చదువుకుంటాము. ఎందుకంటే ఇక్కడే మాకు వసతులు బాగుంటాయి, చదువుకోవడానికి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. సో తెల్లారితో ఐదు గంటల నుంచి రాత్రి పది పన్నెండు గంటల దాకా కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా మూడు గంటల దాకా కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు. మార్నింగ్ పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ప్రతి క్షణం ఇక్కడ చదువుకునే దానికి ఉంటారు. సో ఇక్కడ చదువుకునే దానికి చాలా వసతులు ఉన్నందువలన ఇక్కడ పులి సంచరించడం చాలా ప్రమాదకరంగా ఉంది. మమ్మల్ని భయభ్రాంతులకు కూడా గురి చేస్తుంది. సో దయచేసి మీరు ఇక్కడ ఈ పరివాహక ప్రాంతంలో పులిని రానియకుండా హెచ్చరిక బోర్డులు పెట్టడంతో పాటు బోన్లు కూడా ఏర్పాటు చేసి మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
అంటే ప్రధానంగా ఇప్పుడు గతంలో అయితే మీరు తొమ్మిది పది పదకొండు గంటల వరకు కూడా ఇక్కడ ఆరు బయట కూర్చొని చదువుకునేవాళ్ళు, చెట్ల కింద కూర్చొని. అంటే ఇక్కడ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉండేది, పచ్చని చెట్ల మధ్య చదువుకునేవాళ్ళు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయంత్రం ఆరు గంటల పైన బయట రావద్దని, అలాగే ఉదయం ఎనిమిది గంటల తర్వాత బయట రావాలని చెప్పి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చారు. అలాగే ఇది ఇక్కడ నైటు యొక్క పోలీసులు గస్తీ కూడా పెంచినట్టు తెలుస్తుంది. అంటే దీని యొక్క అయినా కూడా ఈ యొక్క పులి సంచారం ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
పులి సంచారం ఎక్కువగా ఉందంటే సార్ స్వయంగా మేము కూడా చూసామన్నమాట. అంటే పులి రావడం చూడలేదు కానీ మేము పక్కన ఒక పదహైదు మీటర్ల దగ్గరలోనే మేము కూర్చున్నాము, లా డిపార్ట్మెంట్ ముందు కూర్చున్నాము. ఆ పులి వచ్చింది అని బండిలో పోయి ఆయన చూశాడు. దారిలోనే జస్ట్ ఒక టెన్ మీటర్స్ కూడా లేదు, ఆ దారిలోనే వచ్చింది. అందరూ అలర్ట్ అయినాము. తర్వాత ఇక్కడ హెచ్ఓడి వారికి వాళ్ళందరికీ చెప్పడం కూడా జరిగింది. ఏమంటే పులి ఏమన్నా అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమన్నా జరిగితే కొంచెం ఇబ్బంది అవుతుందని స్టూడెంట్స్కి, అందుకనేసి వాటిని బోన్లు పెట్టమని చెప్పి కూడా చాలా చాలా వరకు చెప్పామన్నమాట.
అంటే మీరు చెప్పండి, అంటే గత కొద్ది రోజులుగా చిరుతపులి సంచరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ హాస్టల్లో ఉన్నవారు కానీ లేకపోతే ఈ ఈ క్వార్టర్స్లో ఉన్నవారు ఆ యొక్క వ్యర్థాలను ఇక్కడ బయట ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పడేయడం వల్లే ఈ యొక్క కుక్కలు రావడం, కుక్కల కోసం ఈ యొక్క జింకలు ఇది ఈ యొక్క పులులు కూడా చిరుతపులులు రావడం కూడా తెలుస్తుంది. అంటే మీకు ఇక్కడ ఏమైనా చెత్త ఎక్కడంటే అక్కడ వేయకుండా మీకు ఏమైనా మున్సిపాలిటీ ద్వారా ఏదైనా వెహికల్ ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఇక్కడ యాజమాన్యం ఏమైనా కల్పిస్తుందా ఎట్లా?
సార్, మేము రెండు మూడు సంవత్సరాలుగా ఇక్కడ చదువుకుంటున్నాం. కానీ ప్రత్యేకంగా మున్సిపాలిటీ వ్యవస్థ ఏమి ఎవరు వచ్చినట్లు మాకు కనిపించలేదు. ఇక్కడ యూనివర్సిటీ సిబ్బంది వాళ్ళు వాళ్ళ హాస్టల్ దగ్గరే చెత్త చెదారం వేసి అక్కడే నిప్పు పెట్టి దాన్ని అక్కడే ఇది చేసేవాళ్ళు. మీరు చెప్పినట్టు నిజమే సార్, అది ఆ చెత్త చెదారము ఆహార పదార్థాల కోసం వేటాడే క్రమంలో ఈ యూనివర్సిటీ పరిసరాల్లో తిరుగుతుందని అనుకోవచ్చు. అది కూడా ఒక సూచకమే. జింకలు తిరుగుతుంటాయి, కుక్కలు తిరుగుతుంటాయి. మేము కూడా నైట్ రెండు మూడు వరకు కూడా తిరుగుతుంటాము. వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఉన్నారు. వివిధ క్రమంలో నై రాత్రి పగలు డే అండ్ నైట్కి తేడా లేకుండా విద్యార్థులు ఎప్పుడూ చదువు అనే ప్రాసెస్లో వెళ్తూ ఉంటారు. ఇట్లాంటి భయాందోళన వాతావరణం ఉండడం చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. దీనికి యూనివర్సిటీ వాళ్ళ అధికారుల సహకారంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేక చర్యలు తీసుకొని మాకు మంచి ఒక వాతావరణాన్ని అందించవలసిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం సార్.
ఒక చిరుత సంచారం ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపైన ఎస్వి యూనివర్సిటీ యాజమాన్యం ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకుంది? అటవీ శాఖ నుంచి ఒక బోన్లు కూడా ఏర్పాటు చేయాలని గట్టిగా డిమాండ్ వినిపిస్తుంది. దీన్ని మీ మీరేమంటారు దీన్ని?
ఈరోజు గతంలో దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎస్వి యూనివర్సిటీలో పులి చిరుత సంచారం చిరు సంచారం జరుగుతూనే ఉంది. కానీ టీటీడీ అధికారులు టీటీడీ అధికారులు కావచ్చు, ఫారెస్ట్ అధికారులు కావచ్చు, అటవీ సంరక్షకులు కావచ్చు, ఈ యొక్క ఈ ఏదైతే ఈ పురుత పులి ఈ చిరుత పులి సంచారంలో అడుగుజాడల్లో గుర్తించడంలో పూర్తిగా విఫలమయ్యారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే రాత్రి కూడా నిన్నటి రాత్రి ఇదే విశ్వవిద్యాలయ లైబ్రరీ వెనకాల ఉన్నటువంటి ఇదే యాప చెట్టు మీద ఒక కుక్కని ఒక చిరుత చంపేసి ఆ యొక్క కళేబరాన్ని కూడా మనం ఇక్కడే చూడొచ్చు. ఇది చాలా దారుణము. ఇటీవల యూనివర్సిటీ ఉన్నతాధికారులు అయినటువంటి వీసీ రిజిస్ట్రార్ కూడా తక్షణమే స్పందించి అదేవిధంగా అటవీ సంరక్షకులు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక హెచ్చరిక బోర్డులు మాత్రమే నామమాత్రంగా పెట్టడం ఏర్పాటు చేశారు. ఇది కాదు, ఈ యొక్క ఏ అయితే ఇది ఏ టైంలో వస్తుందో దాదాపు రాత్రి వేళ పది గంటల పైన వస్తుందని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే టీటీడీ యాజమాన్యం, అదేవిధంగా అటవీ సంరక్షకులు, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీ అధికారులు కూడా దీనికి మెరుగైనటువంటి ఏవైతే చర్యలు చేపట్టి దాని యొక్క నియంత్రించాలని మనం కోరుకుంటున్నాం.
అలిపిరికి సమీపంలో ఉండడం, అలాగే దీని పక్కనే అగ్రికల్చర్ కాలేజీ ఉండడం, అలాగే వేదిక్ యూనివర్సిటీ కూడా ఉండడం కూడా ఇక్కడికే అంటే ఈ యొక్క ప్రీమియస్కే వస్తుంది. అయితే సుమారు ఆరు వందల ఎకరా విస్తీర్ణంలో యొక్క ఈ యొక్క యూనివర్సిటీలు ఉన్నాయి. అంటే ఇది అలిపిరికి సమీపంలో శేషాచల కొండలు అటవీ ప్రాంతానికి సమీపంలో ఉండడం వల్లే ఈ యొక్క చిరుతలు సంచారం ఇక్కడ కూడా ఎక్కువగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏవైతే అంటే సులభంగా ఈ యొక్క వేట ఆడడం కోసం ఈ యొక్క ఏవైతే ఈ యొక్క కుక్కలు ఈ జింకలు ఉన్నాయో వాటి కోసం ఇక్కడికి వచ్చి అవి ఇక్కడ వేటాడి వాటిని ఇక్కడే తిని ఆ కలేబరాలను ఇక్కడ చెట్లపైన వదిలి వెళ్తున్నాయి. దీనివల్ల ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు కూడా కొంత తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అంటే రాత్రి వేళల్లో ఎనిమిది పైన బయట రాకూడదని, ఉదయం ఎనిమిది తర్వాతే బయటికి రావాలని చెప్పి కూడా ఇక్కడ కొంత రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టడం కూడా జరిగింది. అంటే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు వారి కోసం అంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే రాత్రి అపరాత్రో ఎట్లా సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. వాళ్ళకి ఇక్కడ ఉన్న పరిస్థితి సమాచారం తెలియని పరిస్థితి ఉంటుంది. అయితే ఏదైతే ఈ యొక్క చిరుత సంచరిస్తున్నట్లుగా బోర్డులు ఏర్పాటు చేసి ట్రాప్ క్రమాలు ఏర్పాటు చేసిన అటవీ శాఖ అధికారులు త్వరలో కూడా ఇక్కడ బోన్లు ఏర్పాటు చేసి యొక్క చిరుతపుల్ని బంధించి తమకు రక్షణ కల్పించాలని కూడా విద్యార్థులు కోరుతున్నారు. అదేవిధంగా తిరుమలలో కూడా నిన్న సాయంత్రం ఆరు గంటల తర్వాత శిలాతోరణం వద్ద కూడా ఓ చిరుత సంచారం సంచరించినట్లు కూడా కొన్ని వీడియోలు కూడా మనం చూసాం. అయితే ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయానికి సమీపంలో ఉన్న ఈ యొక్క శిలాతోరణం వద్ద ఓ గుట్ట మీద చిరుతపులి కనిపించడం విజువల్స్ కూడా మనం చూసాం. అంటే ఈ అటవీ ప్రాంతంలో ఉన్న జంతువులు పూర్తిగా ఆ యొక్క శేషాచలం కొండను వదిలి జనవాసాల్లోకి రావడానికి కూడా కారణం ఏదైతే ఈ కాంక్రీట్ జంగల్ ఉందో దానివల్లే ఇవన్నీ జనవాసాల్లోకి వస్తున్నాయి. సరైన ఆహారం దొరకో లేకపోతే త్రాగునీరో లేకపోతే ఇంకా సులభంగా వేటాడడం కోసం అవి జనవాసాల్లోకి వస్తున్నాయి. వాటి వల్ల ఇటు ప్రజలు కానీ అలాగే వన్యమృగాలు కూడా కొంత ఇబ్బందులు గురయ్యే పరిస్థితి కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే గత కరోనా ముందు, కరోనా తర్వాత ఈ యొక్క చిరుతపులి సంచారం ఎక్కువైంది. అంటే వాటి సంతతి కూడా విపరీతంగా పెరగడం వల్లే ఈ యొక్క వాటి సంచారం కూడా విచ్చలవిడిగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు టీటీడీ అధికారులు, ఇటు ఫారెస్ట్ అధికారులు, అలాగే ఎస్వి యూనివర్సిటీ యాజమాన్యం కూడా ఈ యొక్క చిరుతపులి సంచారాన్ని నిలువరించడం కోసం కూడా చర్యలు చేపడుతున్నారు. మరోవైపు వాటిని బంధిస్తే కానీ తమకు రక్షణ ఉండదని చెప్పి కూడా ఇక్కడ విద్యార్థులు, అటు క్వార్టర్స్లోని కాలనీ వాసులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, Tirupati.